ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివితే, ఇదిగో ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో ప్రతి మనిషి జీవితంలో భయము ఎప్పుడోకప్పుడు తలెత్తుతుంది. పరిస్థితులు మనకు విరోధముగా కనిపించినప్పుడు రేపేమవుతుందో తెలియని అనిశ్చితలో మన హృదయము వణుకుతుంది. కానీ అలాంటి సమయంలో దేవుని వాక్యము మనకు ఒక మహత్తరమైన ధైర్యాన్ని, ఒక అచంచలమైన ఆశను అందిస్తుంది. ఈ రాత్రి మన ముందున్న వాక్యము భయముతో నిండిన లోకానికి దేవుడిచ్చిన అద్వితీయమైన హామీ. భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను అన్న వచనము ఇది కేవలము చదవడానికి ఒక వాక్యము కాదు, జీవించడానికి వాక్యము. భయానికి ఎదురుగా నిలవబడి విశ్వాసముతో ప్రకటించే విజయము యొక్క గీతము. మన బలము మనలో లేదు, మన పరిస్థితుల్లో లేదు, మన పరిసరాల్లో కూడా లేదు. మన బలము యెహోవాయే. ఆయనే మన పాట, ఆయనే మన పాట, ఆయనే మన రక్షణ. ఈ వాక్యము ద్వారా భయాన్ని ఎలా జయించాలి, విశ్వాసముతో ఎలా నిలబడాలి, యెహోవాను మన బలముగా ఎలా అనుభవించాలి అనే సత్యాలను దేవుడు మనకు ఈ రాత్రి నేర్పించబోతున్నాడు. కాబట్టి తెరిచిన హృదయాలతో ఈ వాక్యాన్ని స్వీకరిద్దాం. భయాన్ని విడిచిపెట్టి విశ్వాసముతో ముందుకు నడుద్దాం. ప్రియులారా, ఈ లోకములో మనకు ఆధారము, ఆశ్రయము, మన బలము, మన అతిశయము అన్నీ కూడా మనము నమ్ముకొనిన దేవుడే. అందుకు భక్తుడి రాత్రి ఈ వాక్య భాగములో అంటున్నాడు కదా, నేను భయపడను, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అని. ఈ రాత్రి మనం ఈ లోకం వైపు చూస్తే చాలా రకాలైన భయాలు మనకుంటాయి. ఎక్కడొక చోట ఏదో ఒక విధముగా మనల్ని దుఃఖపెట్టే అంశము, మనకిబ్బంది కలిగజేసేటటువంటి పనులు జరుగుతూనే ఉంటాయి. దూర ప్రాంతము ప్రయాణము చేస్తున్నాము, మనము క్షేమముగా వెళతామా లేదా అనే భయము కొందరికి ఉంటుంది. ఆఫీసులో పని అవుతుందో లేదో అనే భయము ఇంకొందరికి. ఏదో కొత్త రకం వైరస్లు వస్తున్నాయంట, దాని వలన నాకేమైనా అవుతుందా అనే భయము. ప్రపంచంలో ఆర్థిక మాంద్యము మొదలవుతుంది. నా ఉద్యోగము ఉంటుందా, నేను పోషింపబడతానా అనే భయము ఏదో ఒక విధముగా మనము భయపడటానికి అవకాశం ఉంది. ఆస్తి పోతుందనో, అధికారము పోతుందనో, ఆనందము కరువవుతుందనో ఒక సగటు మనిషి ఇలా ఏదో ఒక విధముగా భయపడుతుంటాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము చాలా సుస్పష్టముగా తెలియజేస్తుంది. మనకి రోజున ఉన్న ఆరోగ్యము, మనకి రోజున ఉన్న సంపద, మనకి రోజున ఉన్న అధికారము, మనకి రోజున ఉన్న ఆత్మీయ సంబంధాలు, మనకి రోజు ఉన్న కుటుంబము, ఇలా చెప్తూ పోతే ఏదైతే మనది మన సొంతముగా మన కష్టఫలితముగా సంపాదించాను, జీవిస్తున్నాము అని అనుకుంటున్నామో అవేవి కూడా మన వలన కలిగినవి కావు. సమస్తమును దేవుడు మనకు అనుగ్రహించినవే. అందుకే పౌలు భక్తుడు అంటాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అని అంటాడు. అంటే ఈ రాత్రి మనకున్న స్థితి, మనకున్న గతి సమస్తము ఇచ్చింది మనల్ని సృజించిన సర్వశక్తిమంతుడైన దేవుడే. పరిశుద్ధ గ్రంథములో ఒక ధనవంతుడు మనకు కనబడతాడు. అతను బాగా సంపాదించుకొని తరగనంత ఆస్తితో జీవిస్తున్నాడు. ఏది కూడా అతనికి ఆర్థిక పరముగా లోటు లేదు. ఆరోగ్యము కూడా బాగానే ఉంది. కుటుంబము, అధికారము ఒకటేమిటి, అన్నీ కూడా సమిష్టిగా సమృద్ధిగా ఉన్నాయి. అటువంటి ఒక వ్యక్తి ఒకరోజు గర్వముతో అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని. అప్పుడు దేవుడు అతనితో దర్శన రీతిగా కనబడి చెప్తున్నాడు, బాబు, నీకన్నీ ఉన్నాయి, మంచిదే, నీకు సకలము ఇవ్వబడింది, నువ్విప్పుడు బాగా ఆనందిస్తున్నావు కదా. అయితే ఈ రాత్రి నీ ప్రాణమును నేను అడుగుతున్నాను, నేనే కదా నీకు ప్రాణము పోసింది, నాది నాకిచ్చేయి అన్నట్టుగా దేవుడు అంటున్నాడు. అంటే దీనికి భావము ఏమిటంటే, దేవుడు అతని ప్రాణము తీసుకోవాలని ఉద్దేశము కాదు. సమస్తము ఇచ్చింది నేనే అని చెప్పే ఉద్దేశము. ఆ ధనవంతుడికి అన్నీ ఉన్నాయి, వాటిని అనుభవించడానికి ఆ శరీరంలో జీవము లేకపోతే ఏమిటి ఉపయోగము? అంతే కదా. దానిని మనం ఈ రాత్రి ఆలోచించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మన యొక్క రక్షణకు కారణభూతుడు మన దేవుడే. ఈ రాత్రి సజీవంగా ఉండటానికి కారణము దేవుడే. ఈరోజు ఏ విధముగా ఏ గొడవలు, ఏ అనారోగ్యము లేకుండా జీవిస్తున్నాము అంటే ఆయనదే. ఆయన దగ్గర రక్షణ ఉన్నప్పుడు ఎవరు మన దగ్గర నుండి మన రక్షణను దొంగలిస్తారో చెప్పండి. ఆయన మనకు కాపుదల అనుగ్రహిస్తున్నప్పుడు ఎవరు మనల్ని ఇబ్బంది పెడతారు? ఆయన మనకు అధికారము ఇచ్చినప్పుడు ఎవరు మన దగ్గర నుండి దానిని లాగేసుకుంటారు? అందుకే మనం ఈ రాత్రి ఏ విషయాన్ని బట్టి భయపడవలసిన అవసరము లేదు. అందుకే భక్తుడు ఈ విధముగా స్తుతిస్తున్నాడు, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదనని ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నిజముగా దేవుని పైన ఆధారపడి జీవిస్తున్న వ్యక్తివైతే, ఆయనే నా రక్షకుడు, నన్ను కాపాడగల సమర్థుడని నీవు నమ్మగలిగితే, నీవు ఎవరికి, ఏ పరిస్థితికి, ఏ అనారోగ్యానికి, ఏ ఆర్థిక ఇబ్బందికి భయపడవలసిన పని లేదు. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేనెవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెర్తును అని దావీదు భక్తుడికి ఈ విషయము తెలుసు. కాబట్టి ఆ రోజున ఇశ్రాయేలీలు అందరూ గొలియాతుకు భయపడినా అతను మాత్రము భయపడక ముందుకు వెళ్ళి విజయము సాధించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు కూడా తెలుసుకోవలసిన విషయము ఏమిటంటే, దేవుడు నాకు సహాయకుడు, నా రక్షణకు కారణభూతుడు. ఈ లోకము దేనిని చూసి భయపడుతుందో వాటిని చూసి నేను భయపడను, ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు భయపడకు. నీతో నీ దేవుడున్నాడు. ఆయనే నిన్ను రక్షించేది, ఆయనే నిన్ను కాపాడేది అని తెలుసుకుని ధైర్యముతో ముందుకు సాగు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనము ధ్యానించిన వాక్యము మన హృదయాల్లో ఒక స్పష్టమైన సత్యాన్ని ముద్రవేసింది. భయానికి స్థానము లేదు యెహోవా ఉన్న చోట అని. పరిస్థితులు మారినా, మన భావాలు తారుమారైనా దేవుడు మారడు. ఆయననే మన బలము, ఆయననే మన కీర్తన, ఆయననే మన రక్షణాధారము. మన జీవితంలో భయము తలెత్తిన ప్రతిసారి ఈ వాక్యాన్ని గుర్తు చేసుకుందాం. నేను ఒంటరిగా లేను, యెహోవా నా పక్షమున ఉన్నాడని విశ్వాసముతో ప్రకటిద్దాం. మన కన్నీళ్ల మధ్యలో కూడా ఆయన మన పాటగా మారుతాడు. మన బలహీనతలలో ఆయన బలముగా నిలుస్తాడు. మన అపజయాలలో ఆయన మనకు రక్షణగా ప్రత్యక్షమవుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వింటున్న నీవు భయానికి లొంగిపోకుండా విశ్వాసములో నిలబడు. మన జీవితమే ఒక సాక్ష్యముగా మారి యెహోవాయే నా బలము, ఆయనే నా కీర్తన కాస్పదము అని ఇతరులకు ప్రకటించేదిగా ఉండనివ్వండి. దేవుడు ఈ వాక్యాన్ని మీ ప్రతి ఒక్కరి జీవితములో జీవముగా కార్యసాధకముగా చేసి భయాన్ని జయించే విజయము మీకు అనుగ్రహించాలని ఈ రాత్రి నేను ప్రార్థిస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి మీరు పడుకునే ముందు ఒక విషయాన్ని మన హృదయాల్లో గట్టిగా నిలుపుకుందాం. రేపు మన ప్రభు యేసు క్రీస్తు జన్మోత్సవాన్ని జరుపుకోబోతున్నాము కాబట్టి ఈ రాత్రే మన హృదయాలను సిద్ధము చేసుకుందాం. భయాన్ని, భారాన్ని, కలతలను పక్కన పెట్టి ఆనందముతో, కృతజ్ఞతతో, పరిశుద్ధమైన హృదయముతో క్రిస్మస్ కొరకు సిద్ధపడదాం. ఇల్లు మాత్రమే కాదు, ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా మన హృదయాన్ని శుభ్రము చేసుకుందాం. క్షమతో నింపుదాం, ప్రేమతో అలంకరిద్దాం, ఆశతో దీపాలు వెలిగిద్దాం. యేసు మన జీవితాలలో జన్మించడానికి సిద్ధముగా ఉన్నాడు. ఆయనను ఆనందముతో, సంతోషముతో స్వాగతిద్దాం. రేపటి క్రిస్మస్ ఆరాధనలు కేవలము ఒక పండుగగా కాకుండా మన జీవితాన్ని మార్చే ఒక అనుభవముగా మారాలని ప్రార్థిద్దాం. యెహోవాయే నా బలము, ఆయనే నా కీర్తన అని ప్రకటిస్తూ ఆనందోత్సవాలతో ప్రభువును స్తుతిద్దాం. అందరూ సంతోషముతో, ఉల్లాసముతో, విశ్వాసముతో రేపటి క్రిస్మస్ వేడుకలకు సిద్ధపడండి. ప్రభు మీ హృదయాలను ఆనందముతో నింపునుగాక. మీ అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోక పరమ తండ్రి, అయ్యా మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును తండ్రి, మా రక్షణకు కారణభూతుడవు నీవే.
అయ్యా, ఈ రాత్రి మేము సజీవముగా ఉన్నామంటే తండ్రి దానికి కారణము నీవే. నీవిచ్చిన జీవితము, నీవిచ్చిన జీవము, నీవిచ్చినటువంటి ప్రాణముతోనే తండ్రి ఈ రాత్రి మేము మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మీ మాటలు వింటున్నామని. అవును అయ్యా, నిన్ను నమ్మిన వారిని నువ్వెన్నడూ కూడా సిగ్గుపరిచే దేవుడు కాదు. నిన్ను నమ్మిన వారి జీవితాలలో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తారని ఈ రాత్రి తండ్రి వాక్యము ద్వారా మీరు సూటిగా మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈ రాత్రి వారికి ఉన్నటువంటి స్థితిని బట్టి, వారికి ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితిని బట్టి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థిస్తున్నారో వారిని, వారి ప్రార్థనను అంగీకరించండి. ఈ రాత్రిన మంచాన పడి ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరే శీఘ్రముగా స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఏ వ్యాధితో, ఏ బాధతో అయితే బిడ్డలు ఉన్నారో తండ్రి మీరే విడుదలను దయచేయండి. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి. రుణ భారాల నుండి విముక్తిని దయచేయండి. అదే విధముగా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన, మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి కుటుంబాలలో క్షేమము లేక, సంతోషము లేక తండ్రి ఎటువంటి నిందలనైతే వారు అనుభవిస్తూ ఉన్నారో నిందకు ప్రతిగా రెట్టింపును, ఘనతను దయచేయము. అయా కుటుంబాలలో శాంతిని, సమాధానాన్ని దయచేయండి. ముఖ్యముగా నా తండ్రి, భార్య భర్తల మధ్య విభేదాలను తొలగించి ఒకరినొకరు అర్థము చేసుకుని ప్రేమ కలిగి జీవించేటటువంటి కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల విషయములో మీకు మొరపెడుతున్న బిడ్డల యొక్క మొరను మీరు ఆలకించండి. అయ్యా, మీ చిత్తములో వారికి వివాహము జరుగునట్లుగా సహాయం దయచేయండి. దేవా, ఈ రాత్రి ప్రాముఖ్యముగా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఉద్యోగాలు చేస్తూ హింసింపబడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి పై అధికారి కావచ్చు, వారి గృహ యజమాని కావచ్చు, అయ్యా వారి పట్ల కృపను, ప్రేమను, అయ్యా ఆప్యాయతను చూపించే విధముగా వారి మనసులు మార్చండి. అయ్యా, వారి కష్టార్జితముకు తగిన ప్రతిఫలము అయ్యా వారి యజమానుల బిడ్డకు దయచేలాగన మీ కృపను చూపండి. అయ్యా, ఏ బిడ్డకైనా వీసా సంబంధిత సమస్యలు లేదా పాస్పోర్ట్ రెన్యువల్ సంబంధిత సమస్యలు ఉన్నట్టయితే బిడ్డలందరినీ కూడా రాత్రి జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎలాంటి ఆటంకాలు లేకుండా అయ్యా బిడ్డలు విదేశాలకు వెళ్ళడానికి, అక్కడి నుంచి తమ సొంత కుటుంబాల మధ్యకు రావడానికి కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ఈ రాత్రి మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అధికారులను, నాయకులను జ్ఞాపకము చేసుకోండి. సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. దేశాన్ని ఎలా పరిపాలించాలో, ఎలా అభివృద్ధిలో నడిపించాలో మీ యొక్క మెండైన జ్ఞానము వారికి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సామాన్యమైన ప్రజల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రజలందరూ అయా సహోదర భావము కలిగి ఒకరినొకరు గౌరవించుకుంటూ ఎవరు ఎవరికి హాని చేయాలనే ఆలోచన కలిగి ఉండకుండా మీరే మంచి మనసును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి ఆ చోట వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులను మీ సిల్వ మార్గం వైపు నడిపించే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, ప్రాముఖ్యంగా వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవా, బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ ప్రార్థిస్తున్నారో వారి ప్రతి అవసరత, ప్రతి అక్కరను మీ పరిశుద్ధ నామములో తీర్చమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.